చారిత్రాత్మక ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో మరో 10 రోజుల్లో జాతర ప్రారంభం కానుంది. చారిత్రాత్మక ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న జాతర మరో 10 రోజుల్లో ప్రారంభం కానుంది. భక్తుల సౌకర్యార్థం అన్ని సౌకర్యాలు కల్పించేందుకు యంత్రాంగం హడావిడి చేస్తోంది. జాతర ఏర్పాట్లను దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ ఇటీవల పరిశీలించారు. భక్తులకు ఆహ్లాదకరంగా ఉండేలా ఆలయంలో సౌకర్యాలు కల్పించడంపై దృష్టి సారించాలని ఆమె అధికారులను ఆదేశించారు. మహిళలు, సీనియర్ సిటిజన్లు, శారీరక వికలాంగుల కోసం ప్రత్యేక క్యూలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్యం, మరుగుదొడ్లు, తాగునీరు, దుస్తులు మార్చుకునే గదులు తదితర వాటిపై శ్రద్ధ వహించాలని ఆమె అధికారులను ఆదేశించారు. శాశ్వత ప్రతిపాదికన సౌకర్యాలు ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేసినట్లు మంత్రి తెలిపారు. 2025 జాతర నాటికి వసతి గృహం, కళ్యాణ మండపం, కళ్యాణ కట్ట, ఒగ్గు అర్చకుల శాశ్వత భవన నిర్మాణం పూర్తవుతుందని సురేఖ తెలిపారు. ప్లాస్టిక్ రహిత జాతర నిర్వహించాలని జిల్లా యంత్రాంగానికి మంత్రి సూచించారు. ప్రధాన జాతర జనవరి 13న ప్రారంభం కానుంది. ప్రధాన జాతర సంక్రాంతికి 3 రోజుల పాటు జరిగినప్పటికీ ఉగాది వరకు ఉత్సవాలు కొనసాగుతాయి. 11వ శతాబ్దంలో కాకతీయ రాజ్యంలో మంత్రి అయ్యన దేవుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. పీఠాధిపతి అయిన మల్లికార్జున స్వామిని మైలారు దేవునిగా ఆయన సతీమణులైన బలిజ మేడాలమ్మ, గొల్ల కేతమ్మలతో పాటు పూజిస్తారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.